నమస్తే అండి. మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను, లొకేషను, ప్రైస్ అన్నీ కూడా. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదంతా కూడా పార్కింగ్ అండి. ఇప్పుడే వర్క్ నడుస్తుందండి, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది వచ్చేసి మనకు వన్ సిక్స్టీ ఫైవ్ అండి, నూట అరవై ఐదు గజాలు, one sixty five square yards, G plus one house అండి. ఈస్ట్ ఫేస్ హౌస్, కింద డబల్ బెడ్రూము, అదేవిధంగా పైన కూడా డబల్ బెడ్రూమేనండి. Ground floor double bedroom, first floor కూడా డబల్ బెడ్రూమ్ అండి. ఈ పిల్లర్ కూడా చూడండి, పిల్లర్ కూడా మొత్తం టైల్స్ పేస్ట్ చేశారు. ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు అండి. వర్క్ అయితే నడుస్తుందండి, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మొత్తం రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. ఇక్కడ వరండాలో కూడా టైల్స్ కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు చూడండి. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఇదంతా ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన main door, east face house అండి ఇది. చుట్టూ హౌసెసే ఉన్నాయి. ఇంటి ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ ఇది. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారండి. ఆ ఎదురుగా టీవీ షెల్ఫ్, ఇదంతా ఫాల్ సీలింగ్. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ వచ్చేసి కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి. మనకు విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. డైనింగ్ కూను లివింగ్ రూమ్కు మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు డైనింగ్ ప్లేస్ అండి. ఇదంతా ఇదంతా డైనింగ్ ఏరియా. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఇక్కడ షెల్ఫ్లు ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారండి. ఈ ఎదురుగా వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఈ పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఈ ఈస్ట్ ఫేస్ హౌస్ కాబట్టి కిచెన్ ఫ్రంట్ సైడ్ వచ్చిందండి. పక్కా వాస్తు ప్రకారం కట్టారు. షెల్ఫ్లు కూడా చూడండి ఎక్కువనే ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు కిచెన్ రూమ్ అండి ఇదంతా. అదేవిధంగా కిచెన్లో ఫాల్ సీలింగ్ కూడా చేశారండి. ఇక్కడ కూడా చాలా స్పేస్ ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకు ఒక డోర్ ఇచ్చారు. ఈ డోర్లో నుంచి మనకు ఇక్కడ వాష్ ఏరియా కూడా ఉందండి స్టెప్స్ కింద ఇక్కడికి రావడానికి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు కిచెన్ అండి. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు. సబ్జా కూడా ఇచ్చారండి. ఎక్స్ట్రా సామాన్లు అవి ఉన్నా కూడా పైన పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఆ ఎదురుగా కనిపించేది లివింగ్ రూమ్ ప్లేస్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఒక కామన్ వాష్రూమ్, రెండు బెడ్రూమ్స్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది ఇది ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇచ్చారు. టైల్స్ మాత్రం పై వర్క్ ఇచ్చారండి. టైల్స్ వర్క్ అయిపోయింది, వర్క్ అయితే నడుస్తుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మనకు మార్బుల్స్ ఇచ్చారు. షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి. సబ్జా కూడా ఉంది.
చాలా స్పేషియస్గా ఉంటుందండి master bedroom. One sixty five square yards అండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ కూడా మనకు ఒక విండో ఇచ్చారు. ఇక్కడ డ్రెస్సింగ్ కోసం కొంచెం స్పేస్ ఇచ్చారండి, మన వుడ్ వర్క్తో చేయించుకోవచ్చు. అదేవిధంగా ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తారు. ట్యాప్స్, షవర్ ఇంకా ఫిట్ చేయలేదు. డోర్ కూడా వాటర్ ప్రూఫ్ డోర్ ఇస్తారండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ మనకు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ హౌజెసే ఉన్నాయి, ఉండొచ్చండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ విండోస్ వచ్చేసి మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇందులో కూడా లో రూఫ్ ఇచ్చారండి చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. కలర్స్ కూడా కస్టమర్ చాయిస్కి ఇస్తున్నారు. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి, లోన్ కూడా వస్తుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మన కామన్ వాష్రూము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఇటు వచ్చేసి లివింగ్ రూమ్ ప్లేస్ ఇది. అది టీవీ షెల్ఫ్, దాని ఎదురుగా ఇది వచ్చేసి మనకు నార్త్ సైడ్ ఒక డోరు. ఇది మెయిన్ డోర్ అండి, ఈస్ట్ ఫేసు. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసు. ఇది వాటర్ ట్యాంక్ అండి, సంపు మున్సిపల్ వాటర్ కోసము. ఇటు నార్త్ సైడ్ కూడా ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ ఇచ్చారు. బోర్ కూడా ఉందండి, వాటర్ కూడా సఫిషియెంట్గానే ఉన్నాయి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా ఫ్లోరింగ్ మొత్తం చేస్తారండి. అదేవిధంగా ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. ఈ స్టెప్స్ కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్లోని బాల్కనీ అండి. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ స్టీల్ రైలింగ్ ఇస్తారండి, స్టీల్ రైలింగ్ ఇస్తారు ఇక్కడ. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి ఫస్ట్ ఫ్లోర్లో. అటు ఇటు సైడ్లకు కూడా చూడండి పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. ఇది టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ అండి ఇది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి. ఇంటి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో మనకు చాలా స్పేషియస్గా ఉంది చూడండి లివింగ్ రూము. అదేవిధంగా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఇది నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారండి వాస్తు ప్రకారం ఉండటానికి. రెండు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఆ ఎదురుగా కనిపించేది టీవీ షెల్ఫ్ అండి ఇది. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు డైనింగ్కును లివింగ్కు మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి ఇది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. అదేవిధంగా ఇక్కడ కొంచెం స్పేస్ ఇచ్చారు చూడండి, మనకు షెల్ఫ్లు ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మాత్రం వాష్ బేసిన్ ఇస్తారు. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి ఇదంతా. అదేవిధంగా ఇది వచ్చేసి వాష్ ఏరియా కోసం అండి. సౌత్ సైడ్ మనకు ఒక డోర్ ఇచ్చారు, పైన లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇది సౌత్ సైడ్ ఇచ్చారండి. ఇదంతా కూడా వాష్ ఏరియా. ఇక్కడ ట్యాప్స్ ఇస్తారు మనకు, వాషింగ్ మిషన్ అవి పెట్టుకున్నా కూడా ఇక్కడ స్విచ్ పాయింట్ అవన్నీ ఇస్తారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి ఇదంతా కూడా. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఓపెన్ కిచెను, మనకు పూజ రూమ్ కూడా ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా పై వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి.
హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కలర్స్ వేయలేదు, కస్టమర్ చాయిస్ కోసం ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్లో కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. పై వరకు టైల్స్ పేస్ట్ చేశారు. షెల్ఫ్లు కూడా మన ఎక్కువనే ఇచ్చారండి. మనకు విండో వచ్చేసి యూపీవీసీ విండో ఇచ్చారు. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకు స్టోర్ లాగా యూజ్ చేసుకుంటానికి సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్, సబ్జా కూడా ఇచ్చారండి. మనకు వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి. కిచెన్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ చేశారండి. ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. అదేవిధంగా ఇటు రైట్ సైడ్ వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, రెండు బెడ్రూమ్స్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇందులో ఇంకా వర్క్ కంప్లీట్ కాలేదండి. టైల్స్ వర్క్ ఒకటి అయిపోయింది. ఇందులో మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తారు. ఇది ఓనర్స్ ఉండే పోర్షన్ కాబట్టి ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుంది. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు. వెంటిలేషన్కు యూపీవీసీ విండో ఇస్తున్నారండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. నాగారంలోనే ఉందండి. ఈ పక్క రిజిస్ట్రేషన్ హౌస్, లోన్ కూడా వస్తుంది మీకు. ఎనీ బ్యాంక్ లోన్ వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా టూ సైడ్స్ షెల్ఫ్లు ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ప్లాట్ సైజ్ వచ్చేసి రోడ్డు వైపు ట్వంటీ సెవెన్ ఫీట్ అండి. అదేవిధంగా పొడుగు వచ్చేసి యాభై ఐదు ఫీట్లు. ఇక్కడ కూడా మనకు డ్రెస్సింగ్ స్పేస్ కోసం కొంచెం స్పేస్ ఇచ్చారు. మన వుడ్ వర్క్తో చేయించుకోవచ్చు. ఇది మా మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది ఇందులో కూడా టైల్స్ వర్క్ అయిపోయింది. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. సైజు కూడా బిల్డర్ సైజ్ అండి. Twenty seven feet into fifty five అండి. పొడుగు వచ్చేసి యాభై ఐదు ఫీట్లు, అడ్డం వచ్చేసి ఇరవై ఏడు ఫీట్లు అండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారండి. దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ చేస్తారు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. అక్కడ లాస్ట్కి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి నార్త్ సైడు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకండి, డాబా మీదకి. దీనికి ఇంకా స్టీల్ రైలింగ్ అది ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా కూడా ఇదంతా కూడా స్లాబ్ వేశారండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. దీని ప్రైస్ కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది one sixty five square yards అండి. నాగారంలో ఉంది. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. నాగారం లోకల్ అండి ఇది. అదేవిధంగా ఇక్కడ లాస్ట్కి మనకు రెండు వాటర్ ట్యాంక్, థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. చుట్టూ హౌసెసే ఉన్నాయి చూడండి. Thank you అండి. Thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you.